ఓం గం గణపతయే నమః. ఖమ్మం గాంధీచౌక్ గణేష్ గంజ్లోని సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాలం విజయ గణపతి దేవస్థానంలో శ్రీ సర్వమంగళాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామివారి అష్టమ కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గౌరవ అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు, అనుమేల రమేష్ బాబు మార్గదర్శకంలో అధ్యక్షులు పసుమర్తి శివరామకృష్ణ, కోశాధికారి మువ్వల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆకాశ దీప ప్రారంభం, షోడశోపచార పూజ, పంచహారతులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తోరణాల లక్ష్మి రూపొందించిన జ్యోతి దీపాలంకరణ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా దేవస్థానం అధ్యక్షులు పసుమర్తి శివరామకృష్ణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని దేవస్థానం శాశ్వత సభ్యులు, కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ధ్రువం
లోన గెడబెట్టొస్తుందంట.
దేవీం వాచవదంత దేవాస్తాం విశ్వరూప పశుపో బ్రహ్మాత్మన్ అయం ముహూర్త. ఓం యశోనాంగళం శుక్లాం విష్ణుం శశివర్ణాయే సర్వవిఘ్నోపశాంత విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీదేవేం రావాలి. గోపూజ కార్యక్రమంతో పాటు గణపతి పూజ, పుణ్యావాచనం, స్వామివారికి 6:30 గంటలకు మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి అంతే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ఎంతో అద్భుతంగా కార్తీక మాసం నెల రోజులు స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈ కార్తీక మాసం నెల రోజుల అభిషేక నిమిత్తం గోత్రనామాలు మన భక్తులకి కేవలం 1500 రూపాయలే మాత్రమే తల్లి. మనకి అన్ని కార్యక్రమాలు
ఎంత నెయ్యి ఉన్నా కూడా తెచ్చుకునేది అంతేగా.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో.
చంద్రశేఖర చంద్రశేఖర భవ భయంకర గిరిజా శంకర ధిమితక ధిమిత. సాంబ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ. ఓం నమః శివాయ. శివ నమః శివాయ. హర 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 నమః శివాయ. సర్వకారణలింగం సిద్ధసురాసురవందితలింగం భూషితలింగం గజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి. జై గణేశ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈరోజు సాయంత్రము కార్తీక మాసము పాడ్యమి, శుద్ధ పాడ్యమి మొదలైంది. అందువల్ల ఈరోజు ఆకాశ దీపంతో మాకు దీపోత్సవం నెల రోజులు స్వామివారి మండపంలో గణపతి పాదాల చెంత ప్రతిరోజు దీపోత్సవం ఉంటుంది. ఈ నెల రోజులు మాసాంతము రకరకాల ఏ రోజుకు తగ్గట్టుగా ఆ రోజు విశిష్టతను బట్టి రకరకాల రూపాల్లో స్వామివార్లు అందరు స్వామివార్లు దేవతామూర్తులందరూ కూడా ఇక్కడ ప్రతిష్ఠించినట్లే వచ్చేసేస్తారు. ప్రతిరోజు 6:30 కల్లా ఆకాశ దీపం వెలిగిస్తారు. కార్తీక పురాణం, విష్ణు సహస్రనామ పారాయణము ఉదయం రేపు పొద్దున కార్తీక మాసం స్నానాలతోటి స్టార్ట్ అవుతుంది. కాబట్టి రేపు సాయంత్రం గోపూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆకాశ దీపం ఉంటుంది. స్నానాలతోటి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. రేపు పొద్దునే గోపూజ, అన్ని పూజలు, గణపతి పూజ, హోమం అన్నీ రేపే స్టార్ట్ అవుతాయి. రేపు సాయంత్రం మనకి యథావిధిగా శివయ్య దగ్గర దీపాలు వెలిగించుకోవడము, మనకి శివలింగం దగ్గర అభిషేకాలు, ప్రదోషకాల అభిషేకాలు ఉంటాయి, అభిషేకాలు అన్ని రకాల నెల రోజులు ఏమేం కార్యక్రమాలు ఉంటాయి అన్ని విశిష్టంగా జరుగుతాయి ఈ నెల రోజులు మనకి ఇక్కడ దేవాలయంలో. ఇక్కడ శివ పరివారం మొత్తం ఇక్కడే ఉన్నారు. మనకి 8వ సంవత్సరం ఇది. ఇక్కడ శివాలయం ప్రతిష్ఠించింది. మరకత శివలింగం ఉంది. అమృతలింగేశ్వరుడు, సర్వమంగళాదేవి అమృతలింగేశ్వర స్వామి ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నారు. ప్రతి వాళ్ళు వచ్చేసి వాళ్ళ స్వహస్తాలతోటి పంచామృత అభిషేకాలు, మహాన్యాసపూర్వక అభిషేకాలు, ప్రతినిత్యము ఉండే అభిషేకాలు, రుద్రాభిషేకాలు, సత్యనారాయణ వ్రతము, మాస శివరాత్రికి కళ్యాణాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఉంటుంది. ఈ నెల రోజుల్లో కూడా వస్తాయి, అవి కూడా వస్తాయి. ఎన్నో విశేషంగా జరిగే కార్యక్రమాలు ఉంటాయి. అందరూ వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ప్రతి కార్యక్రమంలో, ప్రతి పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. జై గణేష్ మహారాజ్ కీ జై.
సర్వధర్మేభ్యో నమస్తే స్వరూప.